అభినందనలు అందరికీ. అండ్ పేరు నాకు నచ్చింది, హాయిగా ఉంది, మంచిగా ఉంది. ఇంకేదైనా పెడితే ఏమనుకుంటున్నారో ఏమో కానీ అక్షరం అక్షరం ముక్క రావాలి అంటారు ఊర్లలో. ఏమంటారు, బాబు ఇంత చదువుకోవాలి, ఇంత చదివితే బాగుపడతారు అనేది ఇది బాగుంది. Congratulation sir. ఎవరు దీని వెనక లోగో కూడా నేను మంచి హ్యాండ్స్లో అడ్వైస్ ఉంది కాబట్టి అవసరం. డబ్బులు ఖర్చు పెట్టడం లేదు మన గవర్నమెంట్ పిల్లల మీద, కానీ ప్రైవేట్ విద్య ఎక్కువ అయింది. సో మనం ప్రైవేట్ విద్య పాఠశాలలకు పంపిస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తే పైసలు మన మీద పడతాయి. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు రూపాయలు బడికి అన్నది ఎంత పవర్ఫుల్ అది. సరే, మా ఆయన తాగి వస్తున్నారు, మీకే ట్యాక్సులు కట్టి వస్తున్నాము, ఆ పైసలు ఏమన్నా మా పిల్లల కన్నా పెట్రోల్ ఖర్చు. ముప్పై రెండు వేల కోట్లు తాగుతారు మన తెలంగాణ ట్యాక్సే. సో ఇంత ఎట్లా అనేది ఆమె దుఃఖంతో ఇక్కడే ఈ ఆమెనే మాట్లాడింది. అందరికీ ఇది తట్టనే లేదు, అరే ఇది తట్టనే లేదు మాకు అని అంటారు, మా పైసలే కదని. సో అట్లా ప్రజల లోపల ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్ ఉన్నారు, వారిని ఏమైనా గుర్తించవచ్చా మనం అంటే వాళ్ళని లెక్కే చేయము. ఇక్కడ ఐనోల్ అనే ఊరుంది అచ్చంపేట. ఒక హై స్కూల్ తీసుకొస్తానికి ఆ ఊర్లో అప్పుడు యూత్ వాళ్ళు, ఇప్పుడు యాభై అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్నాయి, బుచ్చయ్య కడే బుచ్చయ్య అని గ్యాంగ్ ఉండదు. ఇరవై ఏళ్ళ కింద ముప్పై ముప్పై నలభై ఏళ్ళ కింద ఆ ఊర్లో హై స్కూల్ రావాలంటే గవర్నమెంట్ పైసలు కట్టాలి. వాళ్ళందరూ భాగవతం వేసేది, భాగవతం తెలుసు కదా మాకు, భాగవతం వేషాలు వేసి గ్రామ గ్రామం పోయి ఓట్లు బియ్యము పప్పు ఉప్పు కలెక్ట్ చేసి ఆ పైసలు గవర్నమెంట్ కట్టారు. ఎంత బ్రహ్మాండం! అటువంటి కార్యకర్తలు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మనం I think అదొక పెద్ద ఫోర్స్ని ఏమైనా అక్షరం గుర్తించవచ్చు సార్. వాళ్ళతో ఒక సమావేశం పెడితే వాళ్ళు ఇస్తారు అసలు విధానాలు, వాళ్ళు చెప్తారు అసలు మనకు ఏమి ప్రభుత్వం ఎట్లా నడపాలి. సో అది మనము చేయాల్సిన పని ఉంది. బట్ మన స్పేస్ చాలా తక్కువ ఉన్న సమయంలో పెడుతున్నారు మీరు అక్షరం. మనము మనం అందరం అందులో భాగమే స్పేసెస్. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రభుత్వాలు చాలా వాళ్ళే పెద్ద ఎన్జిఓ అంటున్నారు, మీరెందుకైనా నడవాలని, మేమున్నాం కదా, పంచుతున్నాం కదా అవి ఇవి. It's not that you know పాలసీలో అది ఆటోమేటిక్గా ఎట్లా జరుగుతుంది. దానికి మనము ప్రభుత్వంతో ఎప్పుడు ఎంగేజ్ కావాలి, అది చాలా ముఖ్యం. I think అది ఆ ఎంఈఓ కావచ్చు, హెడ్ మాస్టర్, ఏ ఇనర్ సార్ వాళ్ళు, ఆ దొంగలు సార్ అనొద్దు మనం. దొంగ అంటే వాళ్ళకి ఒక సంతోషం. సార్ టీచర్ లేడంటే టాయిలెట్ ఇస్తారు, టాయిలెట్ లేదంటే టీచర్ ఇస్తారు. సో వాళ్ళకి అర్థం కాని విషయాన్ని మనం అర్థం చేయించడానికి engaging with the state is non negotiable ఉండాలి. మనం Engaging with the elected representatives. వాళ్ళు ఏమన్నా కానీ, ఏ పార్టీ అన్నా కానీ, ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు అంతే, మనం ఎన్నుకున్నాం ఆ ప్రాంతంలో, వాళ్ళతో కూడా ఎంగేజ్ కావాలి. ఈ రెండు కనుక అయితే ఎంగేజ్ కావడానికి మనకు స్కిల్ కావాలి. మన ప్రజలతోని ఎంగేజ్ అయ్యే స్కిల్ ఉంటుంది. వాళ్ళతో కూర్చుంటాం, జొన్న రొట్టె తింటాం, ఆ రొట్టె తింటాం, అన్నీ చేస్తాం. కానీ వీళ్ళతో మాట్లాడే విధానం వేరే ఉండాలి. మా కార్యకర్త కానీ పోయి ఆఫీస్లో పోయి ఇగో ఇట్లా నిలబడ్డాడు ఆఫీసర్ల ముందర. సో వాడికి కోపం వచ్చి సగం నిలబడి అన్నాడు అంటే వీడికి కోపం వచ్చి వీడి బయటకు వచ్చి అసలు విషయం పోయింది, పోయిన ముచ్చట పోయింది. ఈయన కోపం వచ్చింది, ఆయన కోపం వచ్చింది. సో మేము అప్పుడు మా కార్యకర్తలకు ట్రైనింగ్ ఇచ్చాం, అరే అట్లా కాదురా బాబు, ఆఫీస్ అంటే ఇట్లా పోవాలి. ఎట్లా పోవాలి సార్, వాడు నేను ట్యాక్స్ కడుతున్నా, వాడు నా ఆఫీసరు, నేను వాడు వాడి సంగతి ఏందని మనోడు మొదలుపెట్టింది. కాదురా బాబు, పని కావాలన్నా లేదా నీకు ఏది కావాలి? ఆ పని కావాలి. పని కావాలంటే కొంచెం పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులను మనం పాటించాలి. అంటే కోపాలు వస్తాయి మనకు. So engaging with the state is the non negotiable. And వాళ్ళతో మాట్లాడే విధానానికి మనకు నైపుణ్యత తక్కువ అని నేను అనుకుంటా ఎప్పుడు. అంత నైపుణ్యత లేదు మనకు. కార్పొరేట్ వాడు, సిమెంట్ ఫ్యాక్టరీ వాడు, జేసీబీలు తయారు చేసేటోడు, కంకర తయారు చేసేటోడు, వాళ్ళు పోతారు కదా ఆఫీస్కు, వాళ్ళ కూర్చునే తీరు వాళ్ళు వాళ్ళు తీసుకొని వాళ్ళు కాంట్రాక్ట్ తెచ్చుకుంటారు. సో సోషల్ ఇష్యూస్ మీద పోయే వాళ్ళు చాలా తక్కువ. మనకు స్కిల్స్ని, ఆ స్కిల్స్ని పెంచుకోవాలి. అండ్ ఇది ముందు ముందు బాగా ముందుకెళ్ళాలనేది అభినందిస్తూ మరొకసారి. అండ్ మనోడైతే ఎప్పుడు ఇక ప్రజల లోపలనే ఉంటాడు. శివలింగం సార్ అంటే ఎప్పుడు ఎప్పుడు ఒకటి మొదలు పెడతాడు, బడ్జెట్ రాగానే ఇంకోటి చేస్తాడు, ఇంకోటి రాగానే ఇంకోటి. శివలింగం సార్ అండ్ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా మన మన వాళ్ళతో, లేకపోతే పెద్ద పెద్ద మీటింగ్లకు పోతే అర్థమే కాదు, వాళ్ళు మాట్లాడేది అర్థం కాదు, ఇటు కూర్చున్న వాళ్ళకి అర్థం కాదు. ఇది మంచిగా అనిపించింది, హాయిగా ఉంది. అండ్ అండ్ ఇది చాలా ముఖ్యమైన అంటే అవసరం, ఎప్పుడు వచ్చిందని కాదు, అది ఉందిగా డైలాగ్, ఎప్పుడు వచ్చినాం కాదు బుల్లెట్ దిగిందా లేదా సంథింగ్ కదా. అట్లా అట్లా సమస్యలు ఉన్నాయి, సమస్యల్లో సంస్థలు రావాల్సిందే. ప్రజాస్వామ్యం నశించిపోతున్నప్పుడు ఇంకా ఎక్కువ సంస్థలు రావాలి, మాట్లాడేటోళ్ళు రావాలి, చర్చ చేసేటోళ్ళు రావాలి, ప్రజలను సమీకరించేటోళ్ళు రావాలి, ప్రజలను కెపాసిటీ బిల్డ్ చేసేటోళ్ళు రావాలి. వాళ్ళకు కెపాసిటీ మన అన్న చెప్పినట్టుగా దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తాం అనేది చాలా ముఖ్యం. అండ్ ఇందులో తప్పకుండా యాజ్ జనార్దన్ సార్ చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. అందరం సమయం ఇవ్వడానికైతే నేనైతే సమయం ఇస్తాను. నాకు ఎంత సమయం ఉన్నా ఎప్పుడైనా అక్షరం అంటే రావడానికి ముడిపడి ఉంది పుచ్చుకలు, అక్షరంతోనే ముడిపడి ఉంది. కాబట్టి దానికి ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే మా తప్పకుండా మీ సమావేశాలకు కానీ ఆర్ బస్తీలో కానీ ఫీల్డ్లో కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే రావడానికి సిద్ధంగా ఉన్నాం. రెండోది, కొత్త కొత్త అంశాలు ఛాలెంజెస్ వస్తున్నాయి, దాని మీద ఒకటి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పాతది అక్షరము నేర్పాలి అనేది ఒకటైతే, నేర్చిన వాళ్ళు ఇప్పుడు డిజిటల్ యుగంలో పిల్లలు స్క్రీన్ టైము, స్మార్ట్ ఫోను వాళ్ళు ఏం చూస్తుండ్రు, ఏం అదో పెద్ద చర్చ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు చదువులో పోమంటే ఓ ఊరికి పోయినాం మేము, అయ్యా చదువు పోమంటే పంపితిమి, పన్నెండు అయింది, పన్నెండు చదివిండు, చేతిలో పెట్టుకుంటూ అది అన్నానికి రాడు, తిండికి రాడు, వాడు తిండికి లేవడు, ఏమో అర్థమైతే లేదు మాకు, అంటే ఏం చూస్తుండో కూడా మాకు తెలియదు. So it's a very big challenges మన మధ్యన వస్తున్నాయి పిల్లల నుంచి. సో వాటిని అర్థం చేసుకోవడము, ముఖ్యంగా పిల్లల్ని అర్థం చేసుకోవడం, ముఖ్యంగా అడల్సెన్స్ పదిహే పది నుంచి పంతొమ్మిది ఏళ్ళ పిల్లల్ని ఎట్లా డీల్ చేయాలో మనకు తెలియదు, సమాజానికి తెలియదు, పెద్దలకు తెలియదు. పెద్దలకు తెలియదు అనేది వాళ్ళకు తెలుసు, పిల్లలకు తెలుసు. కాబట్టి ఈ విషయాలు చాలా ఛాలెంజ్, కొత్త కొత్త ఛాలెంజెస్ ఇవి. ఈ అండ్ ఈ అభివృద్ధి మోడల్ నమూనా, ఆ మధ్య నేను ఒక ఆర్టికల్ రాసిన, ఎవరి కోసం ఇది, ఎవరి కోసం ఈ అభివృద్ధి మోడల్, ప్రజల కోసమా లేకపోతే గవర్నమెంట్ కోసమా, గవర్నమెంట్ ఉన్న వాళ్ళ కోసమా అనేది that's very big challenge అనుకోండి. బట్ I think simple, చిన్నగా స్టార్ట్ చేయడం చాలా ముఖ్యం. అందరం చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళమే, రెండు ఊర్లు మూడు ఊర్లతోనే మొదలు పెట్టినాం మేము కూడా, కానీ చాలా వేల గ్రామాలకు వెళ్ళడం అన్న కూడా చిన్నగా స్టార్ట్ చేస్తాం. చిన్నగా స్టార్ట్ చేయడం చాలా ముఖ్యం, అందులో నేర్చుకోవడం ముఖ్యం. And we are with you. నాకు చిన్న సమావేశం ఉంది, మిగతా వాళ్ళు మాట్లాడి వినాలని ఉండే కానీ నాకు వేరే మీటింగ్ ఉంది కాబట్టి నేను అక్కడ వినడానికి పోతున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.